Welcome to J P News.
Gudur D S P V V Ramana Kumar శుక్రవారం వెంకటగిరి పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. వార్షిక తనిఖీల్లో భాగంగా నేడు వెంకటగిరి పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేయడం జరిగిందన్నారు. ఎఫ్ఐఆర్లు, రిజిస్టర్లు అన్ని సక్రమంగా ఉన్నాయని సంతృప్తిని వ్యక్తం చేశారు. రానున్న సంక్రాంతి పండుగ దినాలను పురస్కరించుకుని సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడవద్దని హెచ్చరించారు. జూదం, కోడి పందాలు, పేకాట లాంటి అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడితే వారిని వెంటనే అరెస్ట్ చేసి కోర్టుకు పంపుతామని తెలిపారు. రికార్డులు కరెక్ట్గా ఉంచిన వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, వెంకటగిరి ఎస్ఐలు సుబ్బారావు, భవానీ మరియు వారి సిబ్బందిని అభినందించారు.
Crime number
One seven five sir. Cat ఇది డీజిల్ అఫెన్స్ సార్.
దీంట్లో ముద్దాయిలు అరెస్ట్ చేశారా?
ఒకడే సార్. అరెస్ట్ చేశాం సార్. ఇది ఛార్జ్ షీట్ కూడా వేసాం సార్. ముప్పై ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు సార్.
ఛార్జ్ షీట్ ఎప్పుడు వేశారు? ముప్పై పదే
అవును సార్, ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు. నెంబర్ రాలేదు sir.
నంబర్ రాలేదు. Okay okay thank you sir. వార్షిక తనిఖీల్లో భాగంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మా విధుల్లో భాగంగా ప్రతి డిఎస్పి కూడా సంవత్సరానికి ఒకసారి తన పరిధిలోని పోలీస్ స్టేషన్ అన్ని కూడా వార్షిక తనిఖీలు నిర్వహించాలి. దానిలో భాగంగా ఈ రోజున వెంకటగిరి పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఇప్పుడు ప్రత్యేకించి ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్లో ఏ ఏ కేసులు నమోదైనవి, ఆ నమోదైన కేసుల్లో ఇన్వెస్టిగేషన్ యొక్క ప్రోగ్రెస్ ఏంటి, మొత్తం వాటి గురించి డీటెయిల్గా అన్ని కాదు వెరిఫై చేస్తున్నాను. ఏమన్నా లోపాలు ఉంటే ఆ లోపాల గురించి వాళ్ళకి తగిన సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఏ ఏ రికార్డులు మెయింటైన్ చేస్తారు, ఆ రికార్డులన్నీ కూడా సక్రమంగా మెయింటైన్ అవుతున్నా లేదా చూస్తూ వాటికి వాళ్ళకి తగిన గైడెన్స్ ఇస్తూ అవన్నీ కూడా సక్రమంగా రికార్డ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్ అప్డేట్ అయ్యేటట్టుగా చూస్తూ దానికి తగ్గట్టుగా సిబ్బంది అందరూ కూడా తగిన సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇన్స్పెక్షన్లో మన వెంకటగిరి సిఐ గారు, అదేవిధంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్ సంబంధించిన ఇద్దరు ఎస్ఐలు సుబ్బారావు, అదేవిధంగా భవానీ, అదేవిధంగా మన బాలాపల్లి ఎస్ఐ గారు, డక్కిలి ఎస్ఐ గారు అందరూ కూడా పాల్గొన్నారు. అందులో సిబ్బంది కూడా నేను రాగానే సిబ్బంది కూడా నీట్ టర్న్అవుట్ అంటే వాళ్ళ డ్రెస్ కానీ అదేవిధంగా డిసిప్లిన్ కానీ ఇవన్నీ కూడా తనిఖీ చేశాను. అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయి. ఏదైతే సోషల్ ఈవిల్స్ అంటే సాంఘిక దురాచారాలు అంటారు, అంటే మన కోడి పందాలు, ఈ పేకాటలు, ఇంకేమన్నా ఇలాంటివన్నీ కూడా సాంఘిక దురాచారాల కింద వస్తాయి. ఇలాంటి వాటి నుంచి గట్టిగా వాటిని నిర్మూలన చేయాలని చెప్పి ఆల్రెడీ మా పై అధికారుల నుంచి మా ఉత్తర్వులు వచ్చి ఉన్నాయి. దాంట్లో భాగంగా మేము మొత్తం మా గూడూరు సబ్ డివిజన్లో ఉన్న సీఏలు కానీ ఎస్ఐలు కానీ అందరూ కూడా తెలియపరిచాను. అదేవిధంగా ఎక్కడ ఎలాంటి సమాచారం ఉన్నా సరే ప్రజలు కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టి చూస్తే వాటిని వెంటనే పూర్తిగా నిర్మూలన చేసి మళ్ళీ ఎలాంటి రిపీట్ కాకుండా చేస్తాం.